ఓం నమః శివాయ. శివుని పాట. శిగలో చంద్రుడు మెడలో నాగులు ధవలాచల నిలయుడు శివుడు దేవుడు. శిగలో చంద్రుడు మెడలో నాగులు ధవలాచల నిలయుడు శివుడు దేవుడు. వారణాసిపురమునందు కొలువు తీరి కొరి కొలచు వారికెల్ల కొరత తీర్చి. వారణాసిపురమునందు కొలువు తీరి కొరి కొలచు వారికెల్ల కొరత తీర్చి. జనులను ఏలగా జగతోతారుడై వెలసెను విశ్వనాథ దేవుడీశ్వరుడు. శిగలో చంద్రుడు మెడలో నాగులు ధవలాచల నిలయుడు శివుడు దేవుడు. శిగలో చంద్రుడు మెడలో నాగులు ధవలాచల నిలయుడు దే శివుడు దేవుడు. భావమందు భోని సదా వీడరేమి రాపు భీతి బాధలింక నమ్మితీని. భావమందు భోని సదా వీడరేమి రావు బంధు బాధలింక నమ్మితీని. పరిపరి విధముల ప్రార్థన చేసెడి వరదుడు సత్యదాసు వాక్యమిదేలే. శిగలో చంద్రుడు మెడలో నాగులు ధవలాచల నిలయుడు శివుడు దేవుడు. శిగలో చంద్రుడు మెడలో నాగులు ధవలాచల నిలయుడు శివుడు దేవుడు. మనసు నిలిపి భజన చేయు భక్తులంతా భడచినారు యుక్తి త్రుల్లి భ్రోని చింత. మనసు నిలిపి భజన చేయు భక్తులంతా బడచినారు యుక్తి త్రుల్లి భోని చింత. శంభుని నామమే జీవాధారమై సదయా చేయరాద కుదవరాదయా. శిగలో చంద్రుడు మెడలో నాగులు ధవలాచల నిలయుడు శివుడు దేవుడు. శిగలో చంద్రుడు మెడలో నాగులు ధవలాచల నిలయుడు శివుడు దేవుడు. ధవలాచల నిలయుడు శివుడు దేవుడు.